వాస్తవాలను మీడియా చెప్పడం మానవేసి చాలా రోజులైంది నాయకుల వ్యక్తిగత ప్రచారానికి పార్టీల డబ్బా కొట్టడానికి మీడియా అలవాటు పడి చాలా సంవత్సరాలు అవుతుంది వాక్ స్వాతంత్ర్యం పేరుతో నచ్చిన నాయకులపై ప్రశంసలు నచ్చని నాయకులపై తిట్లు విమర్శలు చేస్తూ జర్నలిస్టుల కొంతమంది వ్యవహరిస్తున్నారు అలాంటి వారి వల్ల జర్నలిజం అనే వృత్తికి కళంకం ఏర్పడుతుంది అయితే ఈ కలిగిస్తుంది ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్తే పెద్దగా ఇబ్బంది లేదు ఒకవేళ విమర్శించాలి అనుకుంటే చేసిన వ్యాఖ్యలను ఉటంకిస్తూ అలాంటి వ్యాఖ్యలు చేసిన నాయకులను ప్రశ్నిస్తూ కడిగిపారేయాలి దీనిని ఎవరు తప్పుపట్టరు కూడా కానీ అనుకూలమైన నాయకులు మాట్లాడితే ఒక విధంగా గిట్టని నాయకులు మాట్లాడితే మరొక విధంగా వ్యవహరించడమే నయా జర్నలిజం ట్రెండ్ అయిపోయింది ఆ మధ్య ఏపీలో పథకాలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు ఏపీ ఆర్థిక పరిస్థితి బాగోలేదని పథకాలు అమలు చేసే తీరు ఇప్పట్లో సాధ్యం కాదని తేల్చి చెప్పారు జగన్మోహన్ రెడ్డి విపరీతమైన అప్పులు చేశారని ఆ అప్పుల నుంచి రాష్ట్రం కోలుకోవాలంటే చాలా సమయం పడుతుందని అన్నారు దీనిని ఓ వర్గం మీడియా జగన్ మీదకు ఈజీగా డైవర్షన్ చేసింది జగన్ చేసిన అప్పుల వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా మారిందని కథనాలు ప్రసారం చేయడం ప్రారంభించింది ఇక మరో వర్గం మీడియా జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేస్తూ చంద్రబాబు నాయుడికి పరిపాలన అనుభవం తెలియదని విమర్శించడం ప్రారంభించింది చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక దుస్థితికి అద్దం పట్టేలా ఉన్నాయని పేర్కొన్న ఓ వర్గం మీడియా ఇటీవల రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను విమర్శించడం విశేషం తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనం తెలిసిందే గులాబీ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టింది దమ్ముంటే వెంటనే ముఖ్యమంత్రి సీటు నుంచి రేవంత్ దిగిపోయారని డిమాండ్ చేసింది రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉండే కనీస అర్హత కూడా లేదని తిట్టిపోసింది అది ఎలాగో పార్టీ మౌత్ పీస్ కాబట్టి దాని గురించి అలా వదిలేస్తే కాస్త కోస్తూ జనాల్లో క్రెడిబిలిటీ ఉన్న కొన్ని ఛానల్స్ కూడా అలానే వ్యవహరించడం నిజంగా సిగ్గుచేయటం తెలంగాణలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది వాటిని అమలు చేయడంలో కింద మీద పడుతోంది ఇదే సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి రేవంత్ రెడ్డి మొహమాటం లేకుండా చెప్పేశారు ఇందులో ఆయన తప్పు కూడా ఉంది కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అప్పులు మొత్తం రేవంత్ రెడ్డి చేయలేదు కదా ఇందులో కేసీఆర్ కు కూడా భాగస్వామ్యం ఉంటుంది కదా ఆ విషయాన్ని మర్చిపోయి కేవలం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేయడం నిజంగా మీడియా వ్యవహరిస్తున్నా ఏకపక్ష ధోరణికి నిదర్శనం ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యల వల్ల పెట్టుబడులు రావు బ్యాంకర్లు వెనకంచి వేస్తారు ప్రభుత్వాన్ని ఎవరు నమ్మరు అని వ్యాఖ్యానించిన వర్గ మీడియా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై సైలెంట్ గా ఉండడం ఏంటి దీని ఏ భావ దారిద్రం అనుకోవాలి ఇక ఇదే సమయంలో ఆ వర్గం మీడియాలో పనిచేసే జర్నలిస్టు చేసిన వ్యాఖ్యలను చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చేసిన వ్యాఖ్యలకు సరిపెడుతూ ఓ పార్టీ అనుకూల సోషల్ మీడియా గ్రూపులలో ప్రచారం చేయడం మరింత దారుణం సోషల్ రాజకీయ పార్టీలు దారుణంగా వాడుకుంటున్నాయి ప్రత్యర్థి పార్టీలను ప్రజల్లో చులకన చేయడానికి ఇలాంటి వీడియోలను మరింతగా వాడుకుంటున్నాయి ఇవి ఎంతటి పెడపోకడలకు దారితీస్తున్నాయో ఇప్పటికే మనం చూసాం వచ్చే రోజుల్లో మరింత దారుణంగా మారుతాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అన్ని చేయాలనే ఆశ ఉంది కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీ అయిపోయింది ఇచ్చేవాళ్ళు కూడా రావడం లేదు తనంతటి తాను ముఖ్యమంత్రి రాష్ట్రం దివాలా తీసింది అప్పు పరిస్థితి బాగాలేదు పరువు లేదు అని అంటే ఏ ఇన్వెస్టర్లు వస్తారు రాష్ట్రానికి ఏ బ్యాంకర్లు మనకు లోన్ ఇస్తారు ముఖ్యమంత్రి తనంతటి తాను చేతులు ఎత్తేసినట్టు మాట్లాడి ప్లస్గా మాట్లాడితే రాష్ట్రానికి నిజంగా అప్పుకుంటుందా ఎవరైనా నమ్మకంగా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారా ఒక లీడర్ హోప్ ఇవ్వాలి కదా చేతులు ఎత్తేయడం ఏంటి అనేది